సోమవారం.
చక్కగా పెట్టుకోవాలి. మనీషా రాయలేదు. ఫస్ట్
ఫస్ట్.
ఆ కారణం ఒక్క నిమిషం ఇది.
అక్క రండి.
మీ నలుగురిని బట్టి అక్కడ ఒక్కసారి
చాలు చాలు.
నలుగురు ఒక ఫోటో తీసుకో.
ఓకే.
అమ్మ నువ్వు ఒక చేయి చెప్తా.
కనిపిస్తుందా?
సరే, ఆ కార్నర్ పోయి తీరు, 5 వస్తాయి. అక్కడ పోయి తీరా. వాసవి మాత శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 వామనాశ్రమ మహాస్వామీజీ హల్దీపూర్ కర్ణాటక వారి ఆశీర్వాదంతో, శ్రీ వాసవి మాత అనుగ్రహంతో సదాచార్ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. ఈ ట్రస్టును హైదరాబాద్ వాస్తవ్యులు జి సాయి ఈశ్వర్ గారు ప్రారంభించారు. వారు అధ్యక్షులుగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని స్వామీజీ నిరుపేద యువతులకు, అంటే వధువులకు, పెళ్లి చేసుకునే వారికి పుస్తమంటలు, నూతన వస్త్రాలు అందించాలని ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించి చెప్పిన తర్వాత ఈ సదాచార్ ట్రస్ట్ను ప్రారంభించి సదాచార్ ట్రస్ట్ ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ మన భావితరాలకు మన యొక్క ధర్మం గురించి ప్రచారం చేస్తూ శ్రీరాముని కళ్యాణాలు కూడా 108 గిరిజన ప్రాంతాలలో గిరిజనులు కొంతమంది రకరకాలుగా ప్రలోభ పెట్టి వేరే మతాలకు తీసుకుపోవటాన స్వామీజీ కూడా ఈ గిరిజన ప్రాంతాలలో మీరు శ్రీరాముని కళ్యాణాలు చేయాలని చెప్పారు. ఆ 108 దగ్గరలో శ్రీరాముని సీతారాముల కళ్యాణాలు కూడా ప్రారంభించడం జరిగింది. పిల్లలకు బాల వికాసం పేరుతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మన ధర్మము, మన దేశం యొక్క చరిత్ర ఇవన్నీ తెలియజేస్తూ దాంట్లో భాగంగానే సేవా భాగంగా ఈ నిరుపేద వధువులకి దాతల సహకారంతో ఈ 3 కార్యక్రమాలు కూడా దాతల సహకారంతో ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ అనే మా యొక్క శ్రేయోభిలాషులు అనుకోండి, మరి నలుగురు మహిళలు ప్రారంభించారు. వారు ఈరోజు ఒక అనాథ, తల్లిదండ్రులు లేనటువంటి అంధురాలు, అంటే ఆమెకి నైటు కళ్ళు కూడా అవుపడాయి, పగలు మామూలుగా అవుపడతాయి. ఆ అమ్మాయిని ఇంకొక కొంచెం ఆయన కూడా అనాథే, అతను కూడా మరి వెనక ముందు ఎవరు లేరు, ఆయన కూడా కొంచెం అమాయకుడు. మరి వాళ్ళిద్దరి వివాహం కుదిరింది. మరి హైదరాబాదు వాళ్ళ స్నేహితులు, వాళ్ళ బంధువులు మాడిశెట్టి సంధ్య గారు మన సదాచార ట్రస్ట్కు వాళ్ళ అక్క అయిన పద్మ ఇక్కడ ఉండటాన వాళ్ళు అడిగితే ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి మరి ఈగ అనుష, సతీష్, యామ ప్రణీత, యామ దీప్తి, ప్రమోద్, యామ రోహిణి, నవీన్, చల్లా అనిత, ప్రసాద్, ఈ నలుగురు మహిళలు మరి మాకు బంధువులు, మిత్రులు.
దీప్తి, ప్రమోద్, రోహిణి,
వాళ్ళు మరి వారు ప్రారంభించి వారు కూడా ప్రతి నెల హెల్పింగ్ హ్యాండ్స్ ఒక సంస్థను ప్రారంభించి చిన్న చిన్నగా సేవా కార్యక్రమాలు సహాయం చేశారు. వాళ్ళ సహకారంతో ఈరోజు అమ్మాయికి పుస్తెమట్టెలు అందించడం జరిగింది, నూతన వస్త్రాలు కూడా అందించడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సదాచార ట్రస్టును ఈ మధ్యకాలంలోనే 3 భాగాలుగా చేశాము. స్వామీజీ ఆశీర్వాదంతో మా ట్రస్టు సభ్యులందరం కూర్చొని ఈ మంగళసూత్రాల కార్యక్రమానికి మాత్రం మరి మనం మన ప్రధానమంత్రి మోడీ గారు మొన్న జరిగిన కాశ్మీర్లో 29 మంది మరి హత్య చేశారు. ఆ కార్యక్రమానికి స్వామీజీ ఇద్దరు మహిళల ద్వారా సింధూర్ అని పేరు పెట్టి మరి దేశమంతా ప్రపంచమంతా మరి మనం వాళ్ళను ఎదుర్కొని వాళ్ళందరినీ కూడా ఉగ్రవాదులను మరి ఆ సింధూర్ అనే కార్యక్రమం ద్వారానే మనం వాళ్ళని అంతమొందించడం జరిగింది. ఈ మనం పుస్తకమట్టలు కూడా ఇస్తున్నాం అనే దాని మీద మన ట్రస్ట్ వాళ్ళం మరి ఆలోచన చేసి ఈ కార్యక్రమానికి సింధూర్ సదాచార్ సింధూర్గా నామకరణం చేసి ఇప్పటి నుంచి ఈ పసుపు కుంకుమలకు సంబంధం ఉన్నది కనుక ఈ కార్యక్రమాన్ని కూడా సింధూర్ అనే దాని మీద నిర్ణయం చేసి ఆ సింధూర్ కార్యక్రమం మొదలుపెట్టాక ఈ హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు దీనికి రావడం కూడా మాకు చాలా సంతోషం. మరి కళ్యాణం కమనీయం అనే కార్యక్రమాన్ని 3 భాగాలు చేసినాం. మొదటిది సింధూర్ ద్వారా నిరుపేద యువతలకు పుస్తమట్టలు, నూతన వస్త్రాలు అందించడం. రెండవది కళ్యాణం కమనీయం అనే కార్యక్రమం ద్వారా సీతారామ కళ్యాణాలు 108 గిరిజన ప్రాంతాల్లో తండాలో చేయటం నిర్ణయించి ప్రారంభించడం కూడా జరిగింది.
మరి బాల వికాస్ ద్వారా, బాల వికాసం ద్వారా చిన్న చిన్న పిల్లలకి మన యొక్క భారతదేశం యొక్క చరిత్ర, మన సనాతన ధర్మం అవన్నీ కూడా తెలియజేయటకు ఈ మూడు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాతల సహకారంతోనే చేస్తున్నాం. మరి ఈరోజు సూర్యాపేటలోనే ఇప్పటి వరకు సుమారుగా 70 పుస్తకాలు అందించడం జరిగింది దాతల సహకారంతో. హైదరాబాద్ తదితర ప్రాంతాలలో 26 పుస్తకాలు వేయడం జరిగింది. ఈరోజు 96 పుస్తకం ఇస్తున్నాం. వారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు మాకు సహకారం అందించినందుకు వారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై శ్రీవాస.